హాయ్ అండి, గంగవైలు కూర మామిడికాయ పప్పు అయితే చేస్తున్నాను. కందిపప్పు, కొద్ది పెసరపప్పు, శనగపప్పు మూడు సమానంగా తీసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. గంగవైలు కూర ఆల్రెడీ పుల్లగానే ఉంటుంది. పులుపు బాగా ఇష్టపడే వాళ్ళు కాస్త మామిడికాయ ఎక్కువగానే వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. నాకైతే ఎప్పుడూ నేను వండలేదు, ఇంతకు ముందు ఒకసారి షార్ట్ వీడియోలో చిన్న వీడియోలో అయితే పెట్టాను. గంగవాయల కూర ఎప్పుడు నేను తీసుకోలేదు, ఫస్ట్ టైం మామిడికాయ పప్పు వేసి వండాను, చాలా చాలా బాగుంది. ఇంట్లో మళ్ళీ చేయమని అడిగితే ఇలా తీసుకొని మళ్ళీ చేశాను. చాలా టేస్ట్గా అయితే వచ్చిందండి. మనం పులుపు ఇష్టపడే వాళ్ళు కాస్త మామిడికాయ ఎక్కువ వేసుకొని, లేదనుకుంటే గంగవాయల కూర కొద్దిగా మామిడికాయ వేసుకుంటే సరిపోతుంది. నేను పప్పులు శుభ్రంగా కడిగేసుకొని ఆకుకూర క్లీన్ చేసి కడిగాక ఫస్ట్ పప్పు కడిగిన వల్ల నానుతుంది, చాలా ఈజీగా తొందరగా ఉడికిపోద్ది. 2 ఆనియన్లు వేసుకున్నాను, ఉల్లిపాయలు ఇవి కూడా కట్ చేసి గంగవాయల కూర వేసుకొని మామిడికాయ ముక్కలు కాస్త ఎక్కువ వేసుకున్నాను. రాళ్ళుప్పు, పసుపు, కారము, కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. మీకు ఎంత పప్పు కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 విజిల్లు వస్తే సరిపోతుంది పప్పు. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగ వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. స్టవ్ కట్టేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఒకసారి చేశారంటే మళ్ళీ చేయమని అడుగుతారు మిమ్మల్ని. దీనికి కాంబినేషన్గా ఆలూ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. బాయ్.